ఆల్ ఇండియా రైడ్లో 12:13 అయితే స్టార్ట్ అయిపోయింది. తిరువన్నమలై నుండి ఈవినింగ్ అట్లా స్టార్ట్ అయిపోయి ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను.
నమస్తే. అసలు ఈరోజు మొత్తం నేను తిరువన్నమలైలోనే రెస్ట్ తీసుకున్నా. సో 4 గంటలకు అట్లా స్టార్ట్ అయినా. మా ఊరు ఒక అతను భాస్కర్ అని ఒక అన్న వచ్చిండే, ఆ అన్నని కలిసేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయినా. అట్లీస్ట్ ఒక 20 కిలోమీటర్స్ వచ్చిన. తంజావూరుకి 180 కిలోమీటర్స్ ఉంది. ఒక 20 కిలోమీటర్స్ వచ్చినా సేఫ్ అవుతుంది కదా అని స్టార్ట్ అయినా. ఒక పెట్రోల్ బంక్ చూసిన, ఒక 20 కిలోమీటర్స్లో ఉంది. సో ఇది ఒక 10 కిలోమీటర్స్లో ఉంది. బట్ ఇక్కడ ఫుల్ మబ్బులు ఏమి కనిపిస్తుంది కదా. సో ఇక్కడే ఆగిపోయినా. ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసి వర్షం వస్తుందా లేదా అని చూసి ఆ పెట్రోల్ బంక్ వెళ్ళిపోతా. ఒకవేళ వర్షం వస్తే ఇంక ఈరోజు ఇక్కడే ఉంటా నైట్. సో నేను ఇందాక వర్షం పడుతుంది ఆగిపోయినా అని చెప్పినా కదా, అసలు సడన్గా ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా గట్టిగా పడ్డది, ఆగిపోయింది మళ్ళీ. సో మళ్ళీ వెళ్ళిపోవాలని అనుకున్నా, కానీ ఎందుకులే రిస్క్ అని అనుకున్నా. మబ్బులు అయితే ఇంకా ఉన్నాయి. టైం 7 అవుతుంది కదా. సో ఇంకా ఈరోజు నైట్ ఇక్కడే స్టే అనమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి రైడ్ అయితే స్టార్ట్ చేస్తా. ఒక 10-12 కిలోమీటర్స్ వచ్చిన అంతే ఈరోజు.
ఆ రోజు పెట్రోల్ బంక్లో పడుకొని నెక్స్ట్ మార్నింగ్ అయితే మళ్ళీ రైడ్ అయితే స్టార్ట్ చేశాను.
అమ్మా ఒక 30 ప్లస్ వచ్చేసిన. ఇక్కడ మధ్యలో ఆయన అన్ని చెరుకు తోటలే ఉన్నాయి ఇక్కడ సైడు ఆల్మోస్ట్ అన్నీ. బాగుంది ఇక్కడ. మనం చెరుకు తాగుతాం కదా, చెరుకు రసం మనకు ఒక గ్లాసు 20 రూపీస్ ఉంటుంది కదా. ఇక్కడ అట్లా లేదు, ఒక స్టిక్ 20 రూపీస్, ఆల్మోస్ట్ 3 గ్లాసెస్ వస్తుంది మనకి జ్యూస్. చాలా బెనిఫిట్. మన దగ్గర అయితే ఒక గ్లాస్ పోస్తాడు, దాంట్లో సగం వాటర్ సగం ఐస్ వేస్తాడు, జ్యూస్ పోసిస్తాడు. టైం ఆల్మోస్ట్ 9 అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ అట్లా తొక్కి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తా.
మార్నింగ్ నుండి ఆల్మోస్ట్ 90 కిలోమీటర్స్ అయితే రైడ్ చేసిన. అయినా కానీ నాకు ఇంకా పెట్రోల్ బంక్ ఆల్మోస్ట్ 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో నైట్ కూడా రైడ్ చేసిన 12 కిలోమీటర్స్. అసలు ఘోరంగా ఉండే ఆ రోజు. అసలు అది ఎక్కడ టౌన్ లేదు, టోటల్ ఫారెస్ట్లా ఉండే అసలు.
Good morning. లేవడమే లేట్గా లేచిన. 5:30 6కి బయలుదేరదాం అనుకున్నా, ఆల్మోస్ట్ 6:30 అవుతుంది. బ్రష్ చేసుకుని వెనకాల హోటల్లో టీ తాగిన. సో నేను నైట్ అంతా స్టే చేసింది ఇదే పెట్రోల్ బంక్. నాకు ఆల్మోస్ట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది నైట్. సో ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అప్పటి నుంచి వీడియోది వీడియోది నన్ను కూడా అది ఇది అంటున్నాడు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఆయనే అన్న.
నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అయ్యి నేను ఆ పెట్రోల్ బంక్ నుండి తంజావూరు సైడ్ అయితే స్టార్ట్ అయిపోయినా. ఫైనల్గా నేను ఒక 110 కిలోమీటర్స్ రైడ్ చేసిన తర్వాత thiruvayyar అయితే రీచ్ అయిపోయినా.
సో మొత్తానికి ఫైనల్గా నేనైతే తంజావూరు ఇంకో 10 కిలోమీటర్స్ ఉంది. సో ప్రజెంట్ నేను తిరువయ్యారులో ఉన్నా. సో ఇక్కడ thiruvayyar temple visit చేయాలని, అండ్ పక్కనే త్యాగరాజస్వామి సమాధి ఉంటుంది. సో స్పెషల్గా దానికోసమే నేను ఇక్కడ ఆగిపోయినా తిరువయ్యారులో. సో ఇక్కడ మ్యూజిక్ వాళ్ళది ట్రస్ట్, ఇక్కడ రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ సంగీత కళ మేళ కచేరీ అది జరుగుతూ ఉంటుంది కదా ఇప్పుడు. సో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి స్టే చేయడానికి ఇక్కడ ట్రస్ట్ అనేది ఉంటుంది, వాళ్ళకి రూమ్స్ ఉంటాయి. సో వాళ్ళు నాకు ఇక్కడ నేను అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు టెంపుల్ దగ్గర వాళ్ళని అడిగి ఇక్కడ నేను అడిగాను అనమాట ఫస్ట్ వాళ్ళని, ఇక్కడ ఏదైనా మామూలుగా ఆశ్రమం కానీ అలాంటి ఏమైనా డార్మిటరీ ఉందా అని అడిగితే, సో ఎక్కడి నుంచి ఏంటి అది ఇది అని అడిగి నన్ను, సో ఇక్కడ మీరు ఇక్కడ స్టే చేయండి బాబు అది ఇది అని, సో నాకు ఈ రూమ్ ఇచ్చారు మొత్తానికి. సో ఫ్రెష్ అప్ అయినా, సో ఇది వాష్రూమ్, ఇక్కడ 2 బెడ్స్ ఉన్నాయి, ఏదైనా వాడుకోవచ్చు. సో నేను మీకు బయట చూపిస్తాను. సో ఇదే అన్నమాట, లైన్గా రూమ్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఇవన్నీ యూజ్ చేయరు ప్రజెంట్, మామూలుగా మేళ కచేరీ అలాంటి ప్రోగ్రామ్స్ అయినప్పుడు మాత్రమే యూజ్ చేస్తారు. ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుందా, ఇక్కడ లైటింగ్ కనిపిస్తుందా చిన్నగా? సో అదే త్యాగరాజ స్వామి సమాధి అన్నమాట. ఇప్పుడు క్లోజ్ ఉంది, నేను ఇందాక వెళ్ళిన కాకపోతే క్లోజ్ ఉంది. పక్కనే కావేరీ రివర్ ఉంది, అది అసలు వాటర్ లేవు దాంట్లో, ఎండిపోయినాయి. సో నేను చూపిస్తా ఆ స్టేజ్ కానీ డయాస్ కానీ. ఎంతోమంది the great musicians దాని మీద పర్ఫామ్ చేసి ఉంటారు. ఆ స్టేజ్ కూడా నీకు చూపిస్తాను, మీ అందరికీ చూపిస్తాను. అండ్ సమాధి కూడా నేను మార్నింగ్ చూపిస్తాను. ఇప్పుడు క్లోజ్ ఉంది, ఇందాక వెళ్ళేసి వచ్చినా నేను. సో ఫైనల్గా ఇంకా ఈరోజు ఈవినింగ్ వచ్చేటప్పుడే నేను అక్కడ మధ్యలో పరోటా తిన్నాను. సో ఇంకా ఆకలిగా లేదు, మ్యాగీ చేసుకొని అయితే తింటా ఈరోజు. ఇంక ఈరోజు నైట్ ఇక్కడే stay.
Next day morning fresh up అయ్యి తంజావూరులో ఫేమస్ అయిన అయ్యారప్పర్ టెంపుల్కి అయితే వెళ్ళాను. ఈ సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ టెంపుల్ ఇంకా చెక్కు చెదరకుండానే ఉంది. ఈ టెంపుల్లో ఉన్న గర్భగుడి టోటల్ ఇంటర్లాకింగ్ సిస్టంతో నిర్మించారు. ఎత్తైన ప్రహారీ గోడలు, ఎత్తైన పిల్లర్లు, ఇందులోనే 1000 పిల్లర్ మండపం కూడా ఉంది. చూస్తుంటేనే అసలు రెండు కళ్ళు చాలలేదు. ఈ టెంపుల్లో గజేంద్రుడు కూడా ఉన్నాడు. పల్లకీ సేవ, మాడవీధుల్లో ఊరేగింపు కోసం ఈ గజేంద్రుడిని ఉపయోగిస్తూ ఉంటారు.
టైం 4:30 అవుతుంది. సో మార్నింగ్ చూపిస్తాను కదా త్యాగరాజ స్వామి సమాధి, అది క్లోజ్ ఉంది. మామూలుగా లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను. ఇదంతా చాలా ప్రజెంట్ ఎవ్వరు లేరు ఇక్కడ, కానీ ఉత్సవాల టైంలో మాత్రం మనకు అసలు ఇక్కడ అడుగు పెట్టడానికి కూడా అంత ప్లేస్ ఉండదు, ఫుల్ రష్ ఉంటుంది. ఆల్మోస్ట్ 5 డేస్ అట్లా అవుతుంది. ఇవి కనిపిస్తున్నాయి కదా ఈ రెండు డయాస్, చాలామంది మ్యూజిషియన్స్ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేస్తారనమాట ఆ రోజు మాత్రమే, ఆ 5 డేస్. నార్మల్ టైంలో కళాక్షేత్రం ఉంటుంది అక్కడ, అందులో అవుతూనే ఉంటాయి. అండ్ టౌన్లో కూడా ఉన్నాయి చాలా కళాక్షేత్రాలు, అందులో ఈవెంట్స్ అవుతూనే ఉంటాయి. ఈ పక్కనే ఉంది కావేరీ నది, మొత్తం ఎండిపోయింది. మళ్ళీ వర్షాలు పడితే కానీ ఫుల్ అవ్వదు. సో ఈ స్టేజ్లు మాత్రం ఆ ఈవెంట్లప్పుడు అసలు టచ్ చేయడానికి కూడా అంత ఉండదు, ఫుల్ రష్ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అనమాట. సో మీకు ఆ లోపలికి వెళ్ళి చూపిస్తాను నేను.
ఇదే ఇంపార్టెంట్ ప్లేస్. సో ప్లెజెంట్గా ఉంది కదా, ఎవ్వరు లేరు ఇక్కడ, ఎవ్వరు లేరు. సీసీ ఫుటేజ్ కూడా ఉంది కానీ ఓకే పర్లేదు, ఎవరు లేరు కాబట్టి తీస్తున్నా. త్యాగరాజ స్వామి సమాధి ఇది. నార్మల్గా అయితే ఈ ఏరియాలోకి ఎవరు రారు అండ్ తెలియదు కూడా. మ్యూజిషియన్స్కి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. సో ఇది క్లోజ్ ఉందన్నమాట. 8 o'clock అట్లా ఓపెన్ అవుతుంది. అండ్ అప్పుడప్పుడు ఇక్కడ కూడా ఈవెంట్స్ అవుతూ ఉంటాయి. సో నాకు ఇంకా 4:30 అయిపోతుంది. నేనైతే తంజావూరు స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు. నేను బృహదీశ్వర్ టెంపుల్ I think 4కి అట్లా ఓపెన్ అవుతుంది. మళ్ళీ నేను 8:30కి అట్లా క్లోజ్ అవుతుంది. నేను ఆ టైం వరకు నేను ఇప్పుడు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 13 కిలోమీటర్స్ అట్లా ఉంది. 13 కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ నేను అక్కడ దర్శనం అయితే చేసుకొని మళ్ళీ షెల్టర్ చూసుకోవాలా, స్టార్ట్ అవుతుంది. త్యాగరాజ స్వామి హౌస్ దగ్గరకు వచ్చిన, క్లోజ్ ఉంది. మార్నింగ్ ఓపెన్ చేస్తారంట. ఈ పిల్లల్ని అడిగితే మార్నింగ్ ఓపెన్ చేస్తారన్న అని చెప్తున్నారు. హాయ్ சொல்லுங்க.
హాయ్.